ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఏపీ మంత్రి నారా లోకేష్ విద్యార్థులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. నిన్న Vijayawada సింగ్ నగర్లో ఉన్న జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభానికి వచ్చిన మంత్రి లోకేష్ను స్థానిక విద్యార్థినులు కలిశారు. తమకు ఆకతాయిలతో ఇబ్బందిగా ఉంది, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరారు. దీంతో ఆయన వెంటనే స్పందించి గంటల వ్యవధిలో అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే మూడు కెమెరాలు ఏర్పాటు కాగా మిగతా రెండు కెమెరాలు కూడా మధ్యాహ్నం కల్లా ఏర్పాటు చేస్తున్నారు. లోకేష్ వెంటనే స్పందించిన తీరు పట్ల విద్యార్థినులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులకు ఇచ్చిన మాటనైతే నిలబెట్టుకున్నారు. నిన్న మధ్యాహ్న భోజన పథకం ప్రారంభానికి Vijayawada ఏదైతే మనం ఉన్నామో నున్నలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఆయన పథకం ప్రారంభోత్సవానికి వచ్చారు. ఈ సందర్భంగా స్థానికంగా ఇక్కడే చదువుతున్నటువంటి రమ్య అనే విద్యార్థిని ఇక్కడ ఆకతాయిల బెడద వల్ల పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడుతున్నాము, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి మంత్రి నారా లోకేష్ని కోరిన నేపథ్యంలో ఆయన ఏర్పాటు చేస్తానని హామీ కూడా ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన గంటల వ్యవధిలోనే ప్రస్తుతం కాలేజీలో సీసీ కెమెరాల ఏర్పాటైతే పూర్తవుతా ఉంది. ఇప్పటికే కళాశాల లోపల ఈ సీసీ కెమెరాల ఏర్పాటు అనేది ఆదివారం ఉదయం నుంచి కూడా చేస్తా ఉంది. నిన్న రాత్రే ఈ కళాశాల బయట కూడా రెండు సీసీ కెమెరాలను కూడా హెచ్డి కెమెరాలని అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మొత్తం ఐదు కెమెరాలను కూడా కళాశాల పరిధిలో ఏర్పాటు చేస్తున్నారు. నారా లోకేష్ టీం నుంచి కూడా ఈ పనులన్నీ కూడా గంటల వ్యవధిలోనే పూర్తవుతున్నాయి. ఒకసారి వాళ్ళ టీంకి సంబంధించి గోపి అనే వ్యక్తి కూడా మనతో ఉన్నారు. ఏంటి సార్, మొత్తం ఎన్ని కెమెరాలు ఏర్పాటు చేస్తా ఉన్నాము? ఎప్పటి నుంచి? నిన్నే ఆల్రెడీ రెండు కెమెరాలు కూడా బిగించినట్టు.
నిన్న టోటల్ మొత్తం ఆ ఐదు కెమెరాలు డిప్లాయ్ చేసామండి. ఆల్రెడీ ఫోర్ కెమెరాస్ పెట్టేసాము. ఇంకో కెమెరా వచ్చేసి లోపల త్రీ సిక్స్టీ డిగ్రీస్ది ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఇప్పుడు.
దీని కెపాసిటీ ఎలా ఉంటుందండి?
ఇది అప్ టు సిక్స్టీన్ కెమెరాస్ మీరు ఫ్యూచర్లో అయినా అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఓన్లీ కెమెరాస్ ఒకటి ఫిక్స్ చేస్తే సరిపోతుంది. దీని థర్టీ డేస్ దాకా స్టోరేజ్ మీకు ఉంటానే ఉంటుంది.
అంటే నిన్న లోకేష్ వచ్చి చెప్పిన గంటల వ్యవధిలోనే దీని ఏర్పాట్లన్నీ పూర్తవుతున్నాయి. అంటే ఆయన ఏంటి మీకు ఏం ఆదేశాలు ఇచ్చారు స్పష్టంగా?
ఇక్కడ స్టూడెంట్స్ వాళ్ళకి ఇక్కడ ప్రాబ్లమ్స్ దాన్ని బట్టి సార్ దృష్టికి తీసుకెళ్లారు. హుటాహుటిన సార్ మాకు చెప్పారు, వెంటనే ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి త్వరితగతిన అని చెప్పి నిన్న ఆఫ్టర్నూన్ నుంచి మేము ప్రొక్యూర్మెంట్ చేసేసి మొత్తం టీంని ఇక్కడ అసైన్ చేసి రెడీ చేసేసాం. మేము అనుకున్న ఫస్ట్ ఫేజ్ ఏంటంటే కాలేజీ వరకే సెటప్ పెట్టమన్నారు. తర్వాత లోకల్ పిఎస్ కూడా కన కనెక్టివిటీకి రెడీ చేయమంటే అక్కడి నుంచి అక్కడికి కూడా ఫైబర్ కనెక్టివిటీ రెడీ చేసాము. ఇంకొక వన్ అవర్లో రికార్డింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది.
ఓకే అండి. కొంతమంది విద్యార్థులను అడుగుతా, సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు తెలిసిందా? నిన్న మంత్రి నారా లోకేష్ వస్తే మీ కాలేజీ నుంచి కొంతమంది అడిగారు, ఆకతాయిలు ఇబ్బంది పెడతా ఉన్నారు, ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి అంటే పొద్దున్నే కల్లా నిన్న కూడా ఏర్పాటు చేశారు. అక్కడ బయట కూడా రెండు ఉన్నాయి, లోపల కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎట్లా ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. మేము అడిగిన ఫెసిలిటీస్ అన్నీ చేస్తున్నారు. సీసీ కెమెరా అడిగితే ఇమీడియట్గా పెట్టిచ్చేస్తా అన్నారు. మేమేమేం కావాలన్నా పెయింటింగ్స్, బుక్స్ అవన్నీ ఇస్తా అన్నారు. రూమ్స్ అడిగాము, అవన్నీ ఇస్తా అన్నారు సార్. మధ్యాహ్నం భోజనం కూడా చాలా బాగుంటుంది. డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది సార్.
అంటే ఆకతాయిల వల్ల ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమేనా?
వాస్తవమే సార్, వాస్తవమే సార్.
ఇదంతా.
అందువలన మాకు సీసీ కెమెరా పెట్టడం చాలా యూజ్ సార్.
కెమెరా పర్సన్ రెడ్డితో శ్రీకాంత్ అంటే Vijayawada.